बंद सब। ना, बंदर उतार दी। बंदर उतार लेता है। आ रहे हैं। जिसके मंसूबे। अच्छा ना मुंह कटी। इसे कर। జత్యాల పట్టణంలోని మా పవన్ గట్టి ఆసుపత్రిలో సోదర సమానుడు విజయ్ మరియు మా హాస్పిటల్ సిబ్బంది అందరి సహకారంతో సహకారోటి ఆపీ ప్రివేంటి హెల్త్కి మరియు రోడ్రిక్లా వారి తొలి నిన్న పదిహేను మందికి ఉచితంగా ఆపరేషన్ చేసి మైక్రో సర్జరీ చేసి ఇంట్లో అర్థం పెట్టడం జరిగింది వైద్య విభాగంలో కావచ్చు నేత్ర వైద్య విభాగం అందరూ తెలుసు కానీ సామాన్య ప్రజలకు కానీ చాలామంది తగిన విషయం ఏంటంటే ప్రపంచంలో ఉన్న డివెన్షనల్ బ్లైండ్నెస్ సెంటర్ అంటే అందరితో నివారణ చేయగలిగిన వాటిల్లో సగం మంది భారతదేశంలో ఉన్నారు ఓకే దాదాపు ఏడు వందల కోట్ల పైన జనాభా ఉన్న ప్రపంచంలో ఎంతమంది అయితే అందరూ ఉంటున్నారో సగం మంది మన నూట ముప్పై ఐదు కోట్లు జనాభా ఉన్న భారతదేశంలోనే ఉన్నారు అంతమందికి అందత్వం ఉన్నదని చెప్పి మనకి సందర్భం మరి నివారించాలంటే ఒక రోటరీ క్లబ్ ఒక ఆర్బియో ఒక ఇంకేదో స్వతంత్ర సంస్థను ఒక సంజయ్ కుమార్ విజయ్ కుమార్ చేస్తే అయ్యేది కాదు మా వంతుగా మేము చేస్తూ ఉన్నాం కానీ జాతీయ స్థాయిలో కావచ్చు రాష్ట్ర స్థాయిలో కావచ్చు స్థానికంగా కూడా ఇంకా అందరు డాక్టర్లు ముందటికొచ్చి అప్పుడే ఈ అందరితో నివారణ జరుగుతుంది ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలు చేస్తుంది ఇక్కడ కూడా మెడికల్ కాలేజ్ వచ్చింది మన మెడికల్ కాలేజీలో కూడా ఎప్పుడు కూడా ముగ్గురు నలుగురు విజయాక్ ఉంటా ఉన్నారు నేను కూడా మన అభివృద్ధి ప్రోత్సహిస్తున్న ఉచిత వైద్యం సర్కార్ దాఖలను కూడా అందాలని చెప్పి ప్రొఫెసర్ గారు కూడా ఉన్నారు అసోసియేట్ ప్రొఫెసర్ గారు అదే పదే కూడా చెప్తా ఉన్నారు వాళ్ళు కూడా చేస్తూ ఉన్నారు ఇంతకుముందు నేను చెప్పినట్టు ప్రపంచంలోనే అత్యధికమైన అందులో ఉన్న దేశం ఏంటంటే సూప్ ఏంటంటే భారతదేశం కాబట్టి ఇక్కడ ప్రత్యేకమైన పరిస్థితి చాలా మంది పదిహేను మందికి మనం చేయడం జరిగింది అందరూ కూడా బాగున్నారు మరి ఇప్పటి వరకు కూడా సూచనలు ఇచ్చినాం మరి ఇంటా చాలామంది వచ్చారు వారందరు కూడా నాకు అవకాశం ఇచ్చినందుకు మీ అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తారు మరీ ముఖ్యంగా మా వెన్నీ ఉంటున్న రోటరీ నాయకులు మంచాల కృష్ణ గారు అశోక్ గారు పెద్దలు ఆపి రోటరీ పెద్దలు మా కాశీరాబాబారు బతాపా అన్న అదేవిధంగా అన్న అందరికి కూడా సాగర్ అన్న కూడా పేరు పెట్టిన ధన్యవాదాలు ఇంకా మరి ముఖ్యంగా మా సోదరి సమా విజయ్ గారికి మా స్టాఫ్ మీరు చూసి నిన్నటి నుంచి ఒక ముప్పై మంది మీకోసం పనిచేసారు ముడుస్తూ మంచి కొడిచారు మందులిచ్చుతో మందులు ఇచ్చారు పెరిగేస్తో లేచేరు లోపల మీకు కనబడకుండా ఆపరేషన్ చేసేటప్పుడు అన్ని తీరులో రెడీ పెట్టారు అంటే ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఐటీ కావు అందరం కలిసి చేసిందంటే అందరికీ మా స్టాఫ్ కావచ్చు మీకు కూడా మీడియా మిత్రులకు అందరు కూడా ధన్యవాదాలు అందరూ కూడా సహకరించబట్టే అన్నింటికంటే మంచి మీ ప్రజలందరి ఆశీర్వాదం మానవ సేవనే మాధవ సేవ అంటారు ఆ భగవంతుల ఆశీర్వాదం ఇప్పటికైతే ఇన్ని వేల వేల ఆపరేషన్లు చేసినా కానీ సక్సెస్ రేట్ చాలా మంచిగా ఉన్నది ఎవరప్పుడు ఇబ్బంది లేదు కానీ మీరందరూ కూడా మంచిగా కాపాడుకుంటే కూడా మంచిగా ఉంటుంది నేను చేసి ఒక అయితే మీరు కాపాడుకుంటే ఒక కాబట్టి పేషెంట్ ఏంటి వచ్చిన ఇక్కడ అందరూ కూడా చాలా పెద్ద మనుషులు వయసు ఉన్న వాళ్ళు చేతులు స్టేట్లు కలుపుకొని మంచిగా వేయాలి దగ్గర మీద గోళీలు వేయాలి టైం మీద కాబట్టి ఇవన్నీ కూడా జాగ్రత్తలు మీరు కూడా చూసుకున్నట్టయితే మీకు చూపు దాక్కుతుంది మాకు పేరు దక్కుతుంది ఇలా పైసలు వచ్చేది ఏం లేదు నేను ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు మొదలు ఏదో అనుకుంటారు అమెరికాకి వెళ్ళే కావచ్చు సర్కారు కలిసి బాగా అయితే అనుకుంటారు ఇది ఆరోగ్యశ్రీలో కూడా కవర్ కాదు ఓటమింది మీద ఆపరేషన్ ఏమిటి ఆరోగ్యశ్రీలో కూడా కవర్ కావాలి మాకు రూపాయి రాదు ఒక్క అందరితో నివారణ ఢిల్లీకి వెళ్ళి మేము పెట్టుకుంటే రెండు వేల రూపాయలు వస్తాయి నేను రెండు వేలకే దాని గురించి పట్టించుకుంటా మనము ఏదో మోగం పెట్టిందో అది చిన్నది కానీ రెండు వేల కంటే ఎక్కువ అది కూడా ఓ ఇక రావ కాలు తీసుకపోతాయి కరీంనగర్ దాకా హైదరాబాద్ దానిక ఢిల్లీ దాంకా ఖాయి కాబట్టి ఆ రెండు వేలకి ఏమవుతుందో మీరు ఓసారి జనం వస్తే ఇంటికి పల్లెటూరులో అయితే కాబట్టి ఇంత పెద్ద దావఖాన ఇంత వసతులు ఇంత కరెంటు బిల్లు ఇంత ఇంతమంది జీతాలు ఇవన్నీ కూడా మేము భావిస్తున్నాం బయట రాష్ట్రం ముందు ఎవరు అంటో కాదు కానీ రాజకీయాలు ఖచ్చితంగా కాబట్టి వేయాలి కాదు మీరు వాళ్ళు అంటారు ఇక్కడ జీతాలు అంతా రాజకీయాలు లేవు నన్ను ఇవ్వాలని లేదు ఇన్ని రాజకీయ పార్టీ వాళ్ళు కూడా ఈ విషయంలో మనం లేరు కాబట్టి కానీ అయినా కానీ ఒక మాటగా ఇప్పుడు జరుగుతూ ఉంది